bathukamma కానుకపై రేవంత్ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. చీరల పంపిణీ బంద్, వాటి స్థానంలో ఏమిస్తారనేదే ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఆశ్చర్యంగా, ఆతృతగా ఎదురుచూస్తున్నారు. తెలంగాణ ప్రజలు ఎంతో ఉత్సాహంగా, వైభవంగా జరుపుకునే పండగ మన bathukamma పండగ. అయితే bathukamma పండగ సందర్భంగా ఆడపడుచులకు ఏటా చీరలు పంపిణీ చేస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మొదలైన ఈ సాంప్రదాయం రేవంత్ రెడ్డి పక్కన పెట్టాలని యోచిస్తున్నారు. అయితే bathukamma పండగకు చీరలను పక్కకు పెడితే చీరల స్థానంలో ఏ బహుమతి ఇవ్వబోతున్నట్టు రేవంత్ ప్రభుత్వం అని మహిళలు ఆతృతగా, ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గతంలో తెలంగాణలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం bathukamma పండగ సందర్భంగా మహిళలకు చీరలు పంపిణీ చేసేది. అయితే వీటిపై విమర్శలు వచ్చేవి. నాణ్యత లేని చీరలు పంపిణీ చేస్తున్నారని జనాలు మండిపడేవారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ bathukamma చీరల పండగ సందర్భంగా సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం రేవంత్ రెడ్డి ఈసారి bathukamma పండగ సందర్భంగా చీరల పంపిణీ వద్దనే నిర్ణయానికి వచ్చినట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. దీని ప్రకారం చూసుకుంటే ఈసారి తెలంగాణలో bathukamma చీరల పంపిణీ ఉండబోదని అంటున్నారు. మరి చీరలకు బదులుగా ఏమిస్తారంటే నగదు పండగ కానుకగా చీరలకు బదులుగా మహిళల ఖాతాలో జమ చేస్తారని సమాచారం. అయితే డబ్బులు ఇవ్వాలని భావిస్తే ఎవరికి ఇవ్వాలి, ఎవరు దీనికి అర్హులు అనే విషయంపై కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. త్వరలో దీనిపై స్పష్టత రానుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం bathukamma చీరల కోసం వందల కోట్లు ఖర్చు చేసిన విమర్శలు వచ్చేవి. ఇలా నాసిరకం చీరలు ఇచ్చే బదులు ఆ మొత్తం నగదు ఇస్తే పండగ ఖర్చులు పనికొస్తాయి అని మహిళలు అభిప్రాయపడేవారు. ఇప్పుడు రేవంత్ సర్కార్ దీన్ని అమలు చేయబోతున్నట్లు సమాచారం. అలాగే దసరా పండగ సందర్భంగా రేషన్ దుకాణాల ద్వారా ఉచితంగా చక్కెర, నూనె, బెల్లం, నెయ్యి, శనగలు, కందిపప్పు వంటి పంపిణీ చేయాలని భావిస్తోంది. ఈ అంశంపై త్వరలో రేవంత్ సర్కార్ తుది నిర్ణయాన్ని తీసుకోబోతుంది. ఇక ఈ ఏడాది దసరా పండగ అక్టోబర్ 12న రానుంది. ఈలోపే సర్కార్ దీనిపై నిర్ణయం తీసుకోవడానికి యోచిస్తుంది.